రాష్ట్రంలో ఉమ్మడి కూటమిగా ఏర్పడ్డ bjp, tdp, janasena పార్టీలను ఢీ కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి సింహంలాగా సింగిల్గా వస్తున్నాడని, అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా హేమ హేమిలను ఢీ కొట్టడానికి మేకపాటి విక్రమ్ రెడ్డి ఒక్కడే సింగిల్గా వస్తున్నాడని, భారీ మెజార్టీతో గెలుస్తాడని ఆత్మకూరు జెడ్పీటీసీ పెమ్మసాని ప్రసన్నలక్ష్మి అన్నారు. రామనారాయణ రెడ్డి ఆత్మకూరులో పోటీ చేయాలంటే భయపడుతున్నాడని, రెండు నెలల క్రితమే తెలుగుదేశం పార్టీ అధిష్టానం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరులో పోటీ చేయమంటే విక్రమ్ రెడ్డి దెబ్బకు భయపడి వెంకటగిరిలో పోటీ చేస్తానని పరారైనట్లు జెడ్పీటీసీ ప్రసన్నలక్ష్మి అన్నారు. గతంలో ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశావు అంటే అది మేకపాటి కుటుంబం పెట్టిన భిక్ష అని అన్నారు. తెలుగుదేశం, bjp, janasena అన్నీ కలిసి వచ్చినా గానీ మేకపాటి విక్రమ్ రెడ్డి ముప్పై ఐదు వేలకు పైగా మెజార్టీతో గెలిచి జగనన్న ప్రభుత్వంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడంటున్న ఆత్మకూరు జెడ్పీటీసీ ప్రసన్న లక్ష్మితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
మీరు చెప్పండమ్మా, మేకపాటి విక్రమ్ రెడ్డి అనే ఒక యంగ్ ఎమ్మెల్యేని ఢీకొట్టడానికి హేమ హేమీలంతా వస్తున్నారు. బొల్లినేని కృష్ణయ్య వస్తున్నాడు, అదేవిధంగా కన్నబాబు వస్తున్నాడు, కొమ్మి లక్ష్మీనాయుడు వస్తున్నాడు, రామనాయుడు వస్తున్నారు, ఇంకా ముఖ్యమైన నాయకులందరూ దింపుతా ఉన్నారు. ఒక యంగ్స్టార్ ఎమ్మెల్యేని ఢీకొట్టడానికి ఎంతమంది అవసరమా?
మా ఎమ్మెల్యే గారికి నమస్కారం. ముందు మీరు అడిగిన క్వశ్చన్ నిజంగా అయితే నాకు నవ్వొస్తుంది. ఎందుకంటే జగనన్న ఏ విధంగా ఏ విధంగా అయితే నేను సింగిల్గా వస్తాను, నాకు ఎవరి సపోర్టు అవసరం లేదు, నేను వర్క్ చేశాను, అభివృద్ధి చేశాను కాబట్టి నేను సింగిల్గానే వస్తాను అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారో, మా విక్రమ్ అన్న కూడా ఈరోజు వాళ్ళు వంద మందితో పొత్తు పెట్టుకున్నా ఇంకా ఎవరిని కలుపుకున్నా కూడా సింగిల్గానే వస్తారు, సింగిల్ హ్యాండ్తో కాన్స్టిట్యున్సీ గెలిచి చూపిస్తారు మన విక్రమ్ అన్న. అందులో ఎలాంటి డౌట్ లేదు. మేమందరం విక్రమ్ అన్న లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ మేకపాటి కుటుంబానికి మేమందరం విధేయులం. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా. ఈరోజు చాలామందిని మేము తీసేసుకుంటున్నాము, నాయకుల్ని తీసేసుకుంటున్నాము అంటున్నారు. నిన్నటి వరకు ఆత్మకూరులో పోటీ చేయడానికి భయపడ్డారు రామనారాయణ రెడ్డి గారు. చాలా డేస్ బ్యాకే ఆయన నేమ్ అనౌన్స్ చేసిన ఈ రోజైతే విపిఆర్ గారి పార్టీలో చేరారో ఆ రోజు ఆయన రావడానికి డేర్ వచ్చింది. ఆ సపోర్ట్ మేబీ ఫైనాన్షియలో ఇంకోటో. మీకు స్వతంత్రంగా మీరు వచ్చి ఏదో చెప్పారు, మేము ఇంత డెవలప్మెంట్ చేసాం, ఇంతకుముందు ఆత్మకూరులో బ్రిడ్జ్ కట్టించాం, బొగ్గేరు బ్రిడ్జ్, పెన్నా బ్రిడ్జ్. ఆ టైంలో మీరు గెలిచింది ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది మేకపాటి ఫ్యామిలీ సపోర్ట్తో గెలిచారు. రాజమోహన్ రెడ్డి గారి టైంలోనే మీరు అభివృద్ధి అంతా చేశారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ఈ బ్రిడ్జెస్ ఫైనాన్షియల్ మినిస్టర్గా ఉండి ఇవన్నీ చేశారు. కానీ ఆ ఫైనాన్షియల్ మినిస్టర్గా నువ్వు మీరు ఎమ్మెల్యే గెలిచింది మేకపాటి కుటుంబం వారి సపోర్ట్తోనే గెలిచారు. మీరు వచ్చి గెలవలేదు ఇండివిజువల్గా. ఇక్కడ ఈరోజు వెళ్ళే నాయకులందరూ పోయినసారి ఇక్కడ ఎలక్షన్ చేసిన వాళ్ళు కాదు, tdp కే ఎలక్షన్ చేశారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా గౌతమ్ అన్న మంచితనాన్ని వాడుకోవడానికి మళ్ళీ వచ్చి చేరారు. ఈరోజు ఒరిజినల్ బుద్ధి బయట పెట్టుకొని మళ్ళీ అదే గుట్టికి చేరుతున్నారు. అంతేగాని మేకపాటి కుటుంబానికి విధేయులుగా ఉన్న ఏ ఒక్కరూ కూడా ఈరోజు అక్కడికి వెళ్ళట్లేదు. దాన్ని వాళ్ళు ఏదో చెప్పేసుకొని మేము అందరినీ నాయకుల్ని కొంటారు. ఎంతమంది నాయకుల్ని కొన్నా జనాలు ఇక్కడ ఫిక్స్ అయ్యారు. జగన్ అన్న ఉన్నాడు, విక్రమ్ అన్న ఉన్నాడు. విక్రమ్ అన్న ఈ టూ ఇయర్స్లో నాకు తెలిసి ఒక వన్ మంత్ కూడా ఆయన ఫ్యామిలీ టైం స్పెండ్ చేయలేదు. టూ ఇయర్స్ నుంచి ప్రతిరోజు జనాల్లోనే తిరుగుతున్నారు. ఆయన వ్యాపారాలు వదిలేసుకొని, ఆయన ఫ్యామిలీ అటాచ్మెంట్స్, పిల్లలు అంతా కూడా వదిలేసుకొని నన్ను నమ్ముకొని జనం ఉన్నప్పుడు నేను వాళ్ళకి అందుబాటులో ఉండాలి ఎప్పుడు అనని. నిజంగా ఇలాంటి ఒక ఎలక్షన్ మేబీ నేను డైరెక్ట్గా ఎలక్షన్లో ఇప్పుడే ఉండుండొచ్చు, కానీ నాకు నైంటీ సిక్స్ నుంచి నేను ఇంట్లో చూస్తూ ఉంటాను elections. విక్రమ్ అన్న వెళ్ళే ప్లానింగ్ elections కి కూడా ఎవ్రీథింగ్. అన్నయ్య చెప్తున్నాడు నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది, I want everything on paper అని. కానీ అన్న ఇంత పర్ఫెక్ట్ ఎలక్షన్ అంటే క్లస్టర్ కానివ్వండి, ఇంకొకటి కానీ, నేను అసలు ఎప్పుడూ చూడలేదు ఇలాంటి పర్ఫెక్ట్ ఎలక్షన్. ఒక మనం ఎలాగైతే ఒక ప్లానింగ్, ఒక దేనికి ప్లానింగ్, ఒక సపోజ్ బిల్డింగ్ కడుతున్నాం అనుకోండి, దానికి ప్లానింగ్ అనేది పక్కగా ఉండాలి అనుకుంటాం మనం. సో ఆయన ఈ రోజు ఉండి రేపు వెళ్ళాలనుకోవట్లేదు. ఇక్కడ ఒక ఆయన బ్రాండ్ ఫౌండేషన్ వేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన పేపర్ వర్క్ ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది, పక్కా ప్రణాళిక ఉంది. సో విక్రమ్ అన్నకి మేమందరం మహిళలే కాదు, జనం అంతా నీరాజనం పడుతున్నారు. ఎవరు వచ్చినా ఎంత మందితో వచ్చినా జై విక్రమ్ అన్న, గెలిచేది మా విక్రమ్ అన్నే.